నమస్తే సార్.
నమస్కారం. Welcome to Purushottam Reddy sir classes. ఇవాళ మనము అప్కమింగ్ వచ్చే నోటిఫికేషన్ గ్రూప్ 1లో ఏ విధంగా విజయం సాధించాలి, మొదటిసారిగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎటువంటి జాగ్రత్తలతో ప్రిపేర్ అవుతే ఉద్యోగాన్ని సాధించగలుగుతారు, ఈసారి కొద్ది మార్కులతో మంచి సర్వీస్ మిస్ అవుతున్నాము లేదా లాస్ట్ ప్రియారిటీ ఉన్న సర్వీస్లో వస్తుంది నౌక అనే ఆలోచనతో ఉన్నవాళ్ళు ఎలా ప్రిపేర్ అయితే క్రీమ్ పోస్ట్, టాప్ మోస్ట్ పోస్ట్ని మీరు సాధించగలుగుతారు. అలాంటి మీకు మీ లైఫ్ని మార్చే ముఖ్యమైన అమూల్యమైన క్వశ్చన్స్తో సార్ మనకు ఇవాళ ఆన్సర్స్ ఇస్తాడు. ఆ ఆన్సర్స్ని మనం పర్ఫెక్ట్గా ఆచితూచి పాటిస్తే 100% విజయానికి మనం చేరువ అవుతామని ఆశిద్దాం. ఇప్పుడు సార్ని ముందరగా ఒక చిన్న క్వశ్చన్ ఇద్దాం. సార్, మెంటర్షిప్కి కోచింగ్కి తేడా ఏంటి sir?
Thank you sir. First of all Sunil sir, మీరు మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీగా చేసిన మీ అనుభవంతో ఇక్కడ మన స్టూడియోలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే సార్, ఇది మెంటార్షిప్ మరియు కోచింగ్ బోత్ are different. మనమందరం కోచింగ్ సెంటర్లలో బోధిస్తున్నాము. మన కోచింగ్ సెంటర్లో ఇప్పుడు మనం ఇద్దరం మన దాంట్లో చెప్తున్నాం పిల్లలకు. శ్రీ లక్ష్మీ నరసింహ కోచింగ్ సెంటర్లో బోధించినాము, హైదరాబాద్లో అయితేమి టీశాట్ ఛానళ్ళలో మనకు అనుభవం ఉంది. మనం అక్కడ కోచింగ్ ఇచ్చేసి వస్తున్నాం. అయితే సార్, అందులో కోచింగ్లో ముఖ్యంగా గ్రూప్ 1 లాంటి విషయాలలో, యూపీఎస్సికి సంబంధించిన అంశాలలో అయితే సార్ ఏమవుతుందంటే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఒక కొద్ది సమయం వరకు మనం ఇంటర్వ్యూ పక్కన పెట్టేస్తే సార్, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో కోచింగ్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత టెస్ట్ సిరీస్ అన్న దాంట్లో కూడా వచ్చేస్తుంది, టెస్టులు రాస్తున్నారు సార్. సో ఇది కోచింగ్ సెంటర్ చేస్తున్నారు. మరి మెంటార్షిప్లో ఏం చేస్తున్నామంటే సార్, ప్రత్యేకంగా మెంటార్ అంటే ఏం లేదు, is nothing but coach, Guide.
guide.
Guide ఏం చేస్తారంటే ఆల్రెడీ గత అనుభవం ఉన్న విద్యార్థుల్ని ఆధారంగా చేసుకొని తన అనుభవాల ఆధారంగా విద్యార్థులకు సమయాన్ని ఆదా చేస్తాడు. కోచింగ్ సెంటర్లో కోచింగ్ చెప్పేసి ఒక ఫ్యాకల్టీగా నేను వెళ్ళిపోతాను. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత జర్నీ చేసి ఇంకో కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతాను.
అంటే సక్సెస్కి షార్టెస్ట్ వేని, షార్టెస్ట్ పాత్ని సూచిస్తారా మెంటర్షిప్ అంటే?
Yes sir, yes sir, yeah definitely. ఎందుకంటే మనము ఒక పెద్ద మనిషి గురించి చెప్పుకోవాలి. ఆదిలాబాద్ జిల్లాలోనే ఎస్పీగా పనిచేశారు మన సార్ మోహన్ భగవత్ గారు. మోహన్ భగవత్ గారు సార్ ఓన్లీ ఆన్లైన్లో ఫ్రీ వాట్సాప్ మెంటర్షిప్ ఇవ్వడం వల్ల వాళ్ళు విజయం సాధించారు అంటే అర్థం చేసుకోండి. అలాంటిది మనం అంటే సార్ తనకున్న టైంలోనే అసలు అంత పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళు ఇవ్వడమే గ్రేట్. అయినా తను సందేహాలు నివృత్తి చేస్తూ వాళ్ళకు మెంటార్గా గైడ్ చేయడం చేస్తుంది. అలాంటిది ఆల్రెడీ మనం ఇదే వృత్తిలో ఉన్న మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మరియు మన సెంటర్లో సివిల్స్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళొచ్చి చివరి అటెంప్ట్ అయిపోయిన వాళ్ళు, మళ్ళీ గతంలో మెయిన్స్ రాసిన వాళ్ళు వాళ్ళ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని, మళ్ళీ కోచింగ్ సెంటర్లో ఫ్యాకల్టీగా ఉన్న వాళ్ళు అందరం కలిసి ఒక టీమ్గా విద్యార్థులకు సమయాన్ని ఆదా చేద్దామన్న ఉద్దేశంతో. ఏంటంటే సార్, ఈ సివిల్స్ ఇట్లాంటివన్నీ ఒక 4 సంవత్సరాల వరకు రాసి 4 అటెంప్ట్స్ అయిపోగానే అయిపోతున్నాయి. గ్రూప్ 1 కూడా ఇప్పుడు వచ్చింది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితులు ఉన్నాయి. అలాంటప్పుడు ఒకటే అటెంప్ట్లోనే మనం సాధించాలంటే మెంటార్షిప్ మాత్రమే ఉపయోగపడుతుంది సార్, నేను చెప్తాను. ఎందుకంటే గతంలో నా దగ్గర ఫలానా XYZ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్న ఒక అమ్మాయి మళ్ళీ ఆన్సర్ రైటింగ్ రాసింది ఇంకో దగ్గర. మళ్ళీ వచ్చి సార్ ఈ ఆన్సర్ని ఇవాల్యుయేషన్ అండ్ సాటిస్ఫాక్షన్ లేదు, మళ్ళీ నాకు మీరు మీ మెంటర్షిప్ కావాలన్నారు. కానీ చివరి సమయంలో అయినా సరే మ్యాక్సిమం ఆమెని అంటే లాస్ట్ 2 మంత్స్లో కూడా సమ్హౌ we managed and ఆమెకు ఎక్స్ట్రా ఇన్పుట్స్ యాడ్ చేసి తన సక్సెస్ వైపు ఈసారి నేను ఆర్డీఓ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వచ్చిన తర్వాత మీ ముందర కూడా నేను చెప్తాను సార్, రావాలి అని కూడా ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ మెంటార్షిప్లో ఏముంటుందంటే సార్, పర్టికులర్గా నేను 2 బ్యాచ్లు సెట్ చేశాను. ఒక బ్యాచ్లో ఏంటంటే సార్, ఓన్లీ క్లాసే జరుగుతూ ఉంటే ఒక క్వశ్చన్ ఇస్తాం, ఆన్సర్ చెప్తాం. వాళ్ళు మళ్ళీ నాకు డే టైంలో ఒక 15 నిమిషాలు టైం ఇస్తారు. నేను వాళ్ళకు 15 నిమిషాలలో ఇలా రాయాలమ్మా అని చెప్తాను. అది నా మట్టుకు నా సబ్జెక్ట్లే. మరి బయట కోచింగ్ సెంటర్లో ఏమవుతుంది, ఫలానా XYZ faculty, ఇప్పుడు నేను ఇటు కోచింగ్ చెప్పాలన్నా ఇటు ఆన్సర్ ఇవాల్యుయేషన్ చేయాలంటే నాతో రెండు కావు. అలాంటప్పుడు ఇంకొక XYZ person evaluation చేస్తారు, ఆయన ఎవరున్నారో వీళ్ళకి తెలియదు. పర్సనల్గా 1-to-1 interaction అనేది ఉండదు. అఫ్ కోర్స్ చాలామంది ఇంటరాక్షన్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నా మన డైరెక్టర్లందరికీ. కానీ అది ప్రాక్టికల్గా ఇంకా ఇంకా అంతా మనం చిన్నప్పుడు ట్యూషన్ పోతుంటే కదా సార్, మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ట్యూషన్ ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అంటే ఇప్పుడు it is something like tuition అన్నమాట సార్. ఆ ట్యూషన్ లాంటిదే ఒక మెంటర్షిప్ అనొచ్చు.
అంటే ఇప్పుడు మీరు మెంటర్షిప్ చేయించే ముందు ఎట్లాంటి క్వాలిటీస్ స్టూడెంట్స్కి అవసరం అని అనుకుంటున్నారు
సార్? అది ఎస్ సార్, దాంట్లో ఏముందంటే సార్, మనము మెంటర్షిప్లో క్వాలిటీస్ విషయంలో ఆలోచించినట్లయితే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు గ్రూప్ 1కి ఎక్కువగా ప్రిపేర్ అవుతున్నారు. నేను ఈ కానిస్టేబుల్ ఉద్యోగం, నేను ఎస్ఐ ఉద్యోగంలో ఉన్నాను, నేను ఫలానా గ్రూప్ 2లో ఉన్నాను అనుకున్న వాళ్లకు ఇక్కడ ఈ లైక్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ అవన్నీ ఓకేనండి. కానీ సునీల్ సార్, మన ఏంటంటే పిల్లలు టైం మేనేజ్మెంట్ అనేది చేసుకోలేరు. చాలా ఒత్తిడితో కూడిన ఉద్యోగం చేస్తూ మనం ఇప్పుడు ఇస్తున్న మెంటర్షిప్లో ప్రొద్దున 5:30 నుంచి 8 వరకు ఒక గృహిణిగా ఉండి, ఒక ఉద్యోగినిగా ఉండి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఐదుగురు, అసలు వాళ్ళని చూస్తే నేను వాళ్ళ ముందర అసలు వాళ్ళ హార్డ్ వర్క్ ముందర జీరోనేమో అనిపిస్తుంది. నేను కూడా అఫ్ కోర్స్ 5:30 నుండి లేస్తా, కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా ఉన్న ఒక స్త్రీ లేదంటే ఒక పురుషుడు వాళ్ళు కోచింగ్ తీసుకోవడం గ్రూప్ 1 అంటే నిజంగా అంటే వాళ్ళకున్న ట్రైనింగే కావచ్చు, మరి మేబీ వాళ్ళని ఆ విధంగా తయారు చేసింది. అయినా సరే అలాంటి వాళ్ళకు సమయం సరిపోతలేదు.
అలాంటప్పుడు ఏం చేస్తున్నామంటే వాళ్ళకు ఒక టాస్క్ ఇచ్చేసి, నువ్వు ఇది చదువుకోండి, దీనిపైన నేను ఓన్లీ పై పైన అంటే ఒక యూనిట్ మొత్తాన్ని కలిసి నువ్వు ఓన్గా చదువుకుంటే 5 గంటలు అవుతుంది, దానిపైన నేను నీకు ఓవర్ వ్యూ ఇస్తాను అమ్మ అంటే వాళ్ళు ఓవర్ వ్యూ ఒక 2 అవర్స్లో మనం ఇస్తాం. దానిపైన వాళ్ళు వర్కౌట్ చేసి ఇంకొక 1 అవర్ మాత్రమే, ఇంకొక 1 అవర్లో రాయించి ఇంకో 1 అవర్లో దీన్ని ఇలా చేస్తున్నాం, దానిపైన సొల్యూషన్స్ ఇస్తున్నాం. ఇదే వ్యక్తి ఒకవేళ కోచింగ్ సెంటర్కి వెళ్తే మెంటర్షిప్ లేకపోతే ఏం చేశారంటే, నా పక్క రూమ్లో ఉండేవారు అశోక్ నగర్ విద్యార్థి, రోజు 2 క్వశ్చన్లు రాయడానికి డే మొత్తం వేస్ట్ చేసేవారు. అంటే నాకు అర్థం కాకపోతున్నా, డే మొత్తానికి ఎన్ని రాసావు నాన్న అంటే రెండే క్వశ్చన్ ఆన్సర్ అనేవారు. ఇదేంది ఆశ్చర్యపోవాల్సి వచ్చింది. మళ్ళీ ఆయన ఎందుకంటే పర్ఫెక్షన్ పర్ఫెక్షన్ అని చెప్పేసి తనకు తానే పర్ఫెక్షన్ వైపు పరిగెత్తుతున్నాడు. Yes, of course perfection is better than imperfection కావచ్చు, లేదా ఏదో ఆదరబాదరగా రాసే బదులు. కానీ ఆల్రెడీ ఒక పర్ఫెక్షన్గా ఉన్న ఒక ఫ్యాకల్టీలో లేదా మనలాంటి వాళ్ళు ఇచ్చిన దాన్ని వాళ్ళు తనదైన శైలిలో తనదైన ప్రతిభను జోడించి రాస్తే అదనపు మార్కులు వస్తాయి. మళ్ళీ సార్ మరి మీదే ఈ ఆన్సర్ రైటింగ్ బుక్ ఉంది కదా సార్ అని అనొచ్చు.
అవునవును.
ఉంది అని అంటే ఇది ఎగ్జాంపుల్ ఇది ఏంటంటే the acing the art of answer writing అని మనోజ్ జిందాల్ సార్ ఐఏఎస్, మరియు అనుదీప్ దురిశెట్టి గారు కూడా
ఆయన కూడా ఒక బుక్ ఉంది
ఎస్ఏ రైటింగ్ మీద సార్. అవన్నీ నేను చదివి ఉన్నాను. చదివి ఉండడం ఒక ఎత్తు, వీటిని రియాలిటీలో ప్రాక్టికల్గా తీసుకెళ్ళడం ఒక ఎత్తు. ఈవెన్ నేనే నా సోషియాలజీ బుక్ రాశాను. అయితే రాసిన దాన్ని పిల్లలు యాజ్ it ఈస్గా వెళ్ళి అక్కడ రాయగలుగుతారా? రాయలేదు.
గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి ఈ మెంటర్షిప్ ఏ విధంగా సదుపాయం ఉంటుంది మీ దగ్గర?
100% సార్, గ్రామీణ ప్రాంతం వాళ్ళకైతే మస్ట్. ఎందుకంటే మన ఇళ్ళల్లో మనకు మన నాన్న ఒక ఐఏఎస్ లేడు, ఒక ఐపీఎస్ లేడు. ఈవెన్ మనం గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళని మనము మన గ్రామీణ ప్రాంతాల్లో అయితే మా వీళ్ళ ఇంట్లో గవర్నమెంట్ జాబ్ వచ్చిందట, ఈయన ఒక హోంగార్డ్, ఈయన ఒక కానిస్టేబుల్, ఈయన ఒక గ్రూప్ 2, ఈయన ఒక బ్యాంక్ మేనేజర్ అని ఒక ఉన్నతంగా చూస్తాం మనం, ఈయన ఒక ఫార్మసిస్ట్, ఈమె ఒక సిడిపిఓ అని. అలాంటిది మనము అసలు గవర్నమెంట్ జాబ్ అంటేనే మనకు అక్కడ ఏదో ఒక కలలో ఇది మనది కాదు అని ఉంటాం. అలాంటి వాళ్ళకి అసలు మెంటర్షిప్ ద్వారా ఏంటంటే ఇది ఏం లేదమ్మా, ఇది ఈజీ, నువ్వు ఇలా రాస్తే సరిపోతుంది, నువ్వు ఈ భ్రమలో ఉన్నావు, నువ్వు ఏదో అనుకుంటున్నావు కానీ ఇలా ఉంటుంది. దాన్ని మనము ఇగో టాపర్స్ ఇలా రాశారు, ఫలానా అనుదీప్ దురిశెట్టి గారు ఇలా రాశారు, నేను కూడా మొన్న మెయిన్స్ రాసినప్పుడు ఇలా రాశాను, మనం సివిల్స్ రాసినప్పుడు మరి నేను ఎందుకు ఫెయిల్ అయినా, నేను ఎందుకు సక్సెస్ అయినా, నాకు ఎందుకు ఇందులో టాప్ మార్క్స్ వచ్చినాయి నా సోషియాలజీలో అని మన అనుభవంతో యాడ్ చేసి రాస్తే వాళ్ళకు సమయం ఆదా అవుతుంది.
అయితే సోషియాలజీ టాపిక్ వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను మీరు సోషియాలజీ స్టేట్ ఫ్యాకల్టీ, అన్ని తెలంగాణలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో మీరు ఫ్యాకల్టీగా చేస్తున్నారు.
సార్.
ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేసరికి మీకు మరి ఆ స్టేట్లో అన్ని జిల్లాలు తిరగాల్సి వస్తుంది. తిరగాల్సి వచ్చిన సందర్భంలో ఈ మెంటర్షిప్కి మరి విద్యార్థులకి మీరు అందుబాటులో ఉండగలుగుతారా ఆ టైంలో?
అవును సార్. అయితే ఇప్పుడు ఈ మధ్యలో ఏం చేశానంటే సార్, ఒకటి మార్నింగ్ 5 to 8 మళ్ళీ ఈవినింగ్ 9 to 11 వరకు చెప్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ వస్తున్నారు.
స్పెషల్ ఎక్స్క్లూజివ్.
ఎక్స్క్లూజివ్లీ. అంతే, వాళ్ళ టైమింగ్ కూడా అలా ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాలకు రెవెన్యూలో అక్కడిక్కడ ఉద్యోగం చేస్తున్నారు, గవర్నమెంట్ టీచర్గా ఉంటున్నారు. వాళ్ళందరూ ఈవినింగ్ అవర్స్లోనే. మళ్ళీ నేను చాలా మట్టుకు జిల్లాలు తగ్గించి ఒక అశోక్ నగర్లోనే ఎక్కువగా బోధిస్తున్నాను. మన ఆన్లైన్లో పురుషోత్తం రెడ్డి సార్ అనే పేరుతోని మొబైల్ యాప్ కూడా ఉంది కాబట్టి యాప్ ద్వారానే ఎక్కువగా అందిస్తున్నాను. ఎందుకంటే అన్ని కూడా ఒక మనిషిగా నేను మల్టీ టాస్కింగ్ చేయాలంటే కూడా సాధ్యం అవ్వట్లేదు.
అవును.
ఎనీహౌ మన సర్వీసెస్ అయితే అందిస్తున్నాం సార్. మీ ద్వారా కూడా మొన్న ఫ్రీ కోచింగ్ ఇవ్వడం మీరు మన ఇన్స్టిట్యూట్ ద్వారా చాలా Thank you sir అది.
అవును. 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 Thank you. ఇప్పుడు వచ్చే మార్కెట్లో ఏ ఇన్స్టిట్యూట్ని నమ్మాలి, నమ్మొద్దు అని చాలామంది విద్యార్థులు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ పురుషోత్తం సార్ని ఎందుకు నమ్ముకోవాలా అన్న క్వశ్చన్ రేజ్ అవుతుంది. దానికి మీ సమాధానం ఏంటి?
సార్ 100% సార్. ఒక ఇన్స్టిట్యూట్లో కూడా ఏం చేస్తారంటే ఇన్స్టిట్యూట్ అనేది ఒక పెద్దన్న పాత్ర పోషిస్తుంది.
అంటే మీరు చాలా ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీగా చేశారు, చెప్పారు. సో ఆ అన్ని ఇన్స్టిట్యూట్కి మీ ఇన్స్టిట్యూట్కి తేడా ఏముంటుంది?
సార్ ఇన్స్టిట్యూట్లో ఏంటి అంటే అక్కడ మనం అమౌంట్ కట్టేస్తాము, వెళ్తాము, ఫ్యాకల్టీ అందరు చక్కగా బాగా చెప్తారు, 100% ఫ్యాకల్టీది ఏం ప్రాబ్లం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ కోచింగ్ అనేది ఒక 40% సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని రోజుల తర్వాత మీరు టాపర్స్ని అడగండి, మధ్యలో కోచింగ్ ఢిల్లీలో 2 లక్షలు కట్టిన వాళ్ళు కూడా వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవునవును. అవును.
ఆహా, కోచింగ్ అంటే ఇది నాకు తెలిసిపోయింది, నేను అక్కడ వింటూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను, కానీ నా మట్టుకు ఏం చేయాలి అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
అయితే నీ మట్టుకు 60% ఏం చేయాలనో people don't know exactly what they want.
హ్మ్.
So exactly అది ఏం కావాలనో మనం ఇక్కడ ముందే నేర్పించిస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఒక మిషన్కు ముందు మనం ఏదైనా ఇన్పుట్ ఇచ్చిన తర్వాతనే, కానీ ఏం కావాలని ఏం కావాలని మనం ఊగిసలాటలో ఉన్నప్పుడు ఇంకా మెయిన్స్ దగ్గర వస్తుంది కానీ ఇంకెలా ఎలా అన్న ఆందోళనలోనే గురైనారు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న కూడా మొన్న పోస్ట్ పోన్ కావాలి కావాలనుకున్న వాళ్ళందరూ సార్ ఇంకా నా చదవడం అవ్వలేదన్నారు.
హ్మ్. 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 అవునవును.
చదవడం అవ్వలేదంటే వాళ్ళందరూ గ్రూప్ 2 గతంలో చదివి ఉన్నారు, వాళ్ళకు సిలబస్ అయ్యింది, కానీ మెయిన్స్ అనేసరికి ఇంకా చదవడం కాలేదంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారణం మెయిన్స్ చదవడము ప్రిలిమ్స్ చదవడం అన్నది ఉండదు సార్.
హ్మ్. హ్మ్.
అన్నిటికీ ఒకటే కాన్సెప్ట్ అర్థం చేసుకొని the way how we are representing అన్నది ముఖ్యం.
హ్మ్.
అది కూడా సార్ మన ఫలానా పురుషోత్తం సార్ బుక్లో ఉన్నదే వస్తుంది, ఉన్నదే దొరుకుతుంది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు నేను సడన్గా జజ్మానీ వ్యవస్థ గురించి చెప్పేటప్పుడు నాకే ఒక థాట్ వచ్చింది.
హ్మ్. అవును.
అంటే దీన్ని నేను చివరగా రాసేటప్పుడు PM Vishwakarma Yojana, విశ్వకర్మ కౌశల్ యోజన కింద ఈ నా 140 మంది వృత్తుల వారికి ఏ విధంగా అందిస్తున్నారు, ఈ వృత్తుల్ని ఒకప్పుడున్న జజ్మానీ వ్యవస్థ లాగా మళ్ళీ ఎలా కాపాడుతున్నామన్న ఈ కోణంలో కూడా రాయొచ్చని సడన్గా స్పాంటేనియస్గా మనకున్న మన బోధనా రంగంలో అనుభవం ఉన్న వాళ్ళకు వస్తాయి.
అవును. హ్మ్. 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 అవునవును. హ్మ్.
ఆ బుక్లో చూసి వాళ్ళు జజ్మానీ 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 అని చదువుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చేస్తామంటే వాటికి అడిషనల్గా కొన్ని మెరుగులు దిద్ది అనుసంధానం చేసి
కరెంట్ డేటాతో అనుసంధానం చేసి వాళ్ళకి విప్లవాత్మకంగా ఎగ్జామ్లో ఎగ్జాక్ట్ పాయింట్ టు పాయింట్ రాసే విధంగా మీరు సమాధానం జోడించి వాళ్ళకు చెప్తారు.
చెప్తాం సార్. ఎస్ సార్. అలాంటి థాట్స్ మనం ప్రొవోక్ చేస్తే తనంతట తానే మళ్ళీ ఇంకా కొన్ని ఐడియాస్తోని రాయగలుగుతాడు. అంటే నేను చెప్పిందే రాస్తాడు అన్నట్టు కాదు కానీ సార్,
అంటే సెల్ఫ్గా ఎవాల్యుయేట్ చేసుకునే స్థాయికి విద్యార్థులను తీసుకెళ్తాను అంటున్నారు.
అంటున్నాను సార్. ఇప్పుడు
100% ఇప్పుడు ఆ విద్యార్థులు ఒక్క మాటగా ఆలోచిస్తే 100% ర్యాంక్తో వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, ర్యాంకర్గా మీ నుంచి బయటకు వెళ్తారని అనుకుంటున్నారు.
ఎస్ సార్, ఎందుకంటే నేను మన మనోజ్ జిందాల్ సార్ని చూసిన తర్వాత కావచ్చు, అఖిల్ బుద్ధి ఐఏఎస్ గారిని, వీళ్ళు అంటే పిల్లల్ని ఎంత అసలు ఒక రివల్యూషనరీ మూమెంట్ తీసుకొచ్చారు.
అవునవును.
మొన్న ఉదయ్ కిరణ్ రెడ్డి కావచ్చు, the way of answer writing అని వాళ్ళు యూట్యూబ్లో ఇట్లా నిస్వార్థంగా స్వచ్ఛందంగా పెడితే వాళ్ళ నుంచి ఇన్పుట్స్ తీసుకొని మరీ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవునవును.
అలాంటిది మనం ఇక్కడ 1 to 1 పర్సనల్గా ఇస్తున్నాం కాబట్టి ముందైతే ఫస్ట్ వాళ్ళకున్న ఫియర్స్ పోతాయి, మళ్ళీ సబ్జెక్ట్ పట్ల అవగాహన పెరుగుతుంది. నేను రాస్తుంది అవునా కాదా, నిజమా కాదా అని. అంటే ఈవెన్ స్టార్టింగ్లో కూడా మనం క్లాసులు చెప్పేటప్పుడు మనకు సబ్జెక్ట్ ఉన్నా కానీ నాకంటే బాగా సునీల్ సార్ చెప్తాడేమో, ఇదే సోషియాలజీ ఫలానా సార్ చెప్తే అరే పిల్లలు నన్ను యాక్సెప్ట్ చేస్తారో లేదని ఒక ఫీలింగ్లో ఉండేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు ఈజీగా ఒక టూ వీలర్ని చేతులు వదిలిపెట్టి కూడా నడిపేటట్టు మనం సబ్జెక్ట్ చెప్తున్నామంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది చేరుకున్నాం మనం.
అవునవును. అవును.
ఆ కాన్ఫిడెన్స్ లెవెల్లోకి విద్యార్థులను తీసుకొచ్చిన తర్వాత ఎగ్జామ్ హాల్లో ఇది గుర్తు రాలేదు అన్నట్టు ఉండదు. ఫ్లోలో సార్, ఫ్లో అంటే గుర్తొచ్చింది, నేను మధ్యలో sorry for the interruption.
అవును. Okay. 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 Okay.
అయితే ఇక్కడ ఇది నల్లమల్లారెడ్డి వాళ్ళు పబ్లికేషన్స్ వాళ్ళు ఏం చేశారంటే సార్, ఆన్సర్ రైటింగ్ కోసం నేను లాస్ట్ ఇయర్ ఈ బుక్స్ అనేది హైదరాబాద్లో అమ్ముతారు కదా సార్, బుక్ ఫేర్లో తీసుకున్నాను విద్యార్థులకు సూచించాలని.
Book fair.
ఆన్సర్ రైటింగ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. చాలామంది నా పక్కనున్న రూమ్లో ఒక ఆయన పంచాయత్ సెక్రటరీ ఉండేవారు. గ్రూప్ 1 ఇప్పుడు రాస్తే ఇప్పుడు వస్తుంది, సబ్జెక్ట్ ఉంది, కానీ ఆన్సర్ చూస్తే పాపం రైటింగ్ చూస్తే బాధ అనిపిస్తుంది.
అవును.
అట్లాంటి వాళ్ళు గ్రూప్ 1లోకి రావాలనిపిస్తుంది, అంత ఉన్నత ఆశయాలు ఉన్న వాళ్ళు. కానీ ఇట్లాంటి కొన్ని మనం టెక్నిక్స్ ఫాలో అవ్వాల్సింది, పెద్ద బ్రహ్మ విద్య కాదు. దీన్ని 10 సార్లు ఈలని చూసుకుంటూ రాస్తే ఇక్కడ తలకట్టు దీర్ఘాలు ఆటోమేటిక్గా.
అవును. అవును. అవును.
మళ్ళీ ఆన్సర్ రైటింగ్ కావచ్చు, మళ్ళీ ఫలానా ఇది ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళది ఏంటంటే సార్, ఈ సిలబస్ని కూడా దగ్గర పెట్టుకొని ఏం చదవాలి, ఎలా చదవాలని ఇట్లాంటి మనం వాటిని ఈజీ చేస్తాం సార్.
సార్ ఒక క్వశ్చను, ఇప్పుడు ఆల్మోస్ట్గా నోటిఫికేషన్ ఇంకా వెలువడలేదు, Prelims qualify కాలేదు, ఇప్పటి నుంచి మెయిన్స్ ప్రిపేర్ అవుతే తర్వాత ప్రిలిమ్స్కి ఏ విధంగా సహాయపడుతుంది మన సబ్జెక్టు?
Yes sir. సార్. ఎస్ సార్, అయితే మన దాంట్లో ఏం చేస్తున్నామంటే sir, prelims prelims, mains mains అనే కాకుండా ప్రిలిమ్స్ మెయిన్స్ సమ్మిళితం చేసి చెప్తున్నాం.
ఇప్పుడు మన కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలలో ఇంటర్ కమ్ ఐఐటి జేఈ అంటున్నారు.
అవును. అవునవును. అవునవును.
కానీ మళ్ళీ ఇంటర్మీడియట్ ఏమో ఓన్లీ బట్టి పెట్టిస్తున్నారు, ఐఐటి జేఈ మటుసరికి కాన్సెప్ట్ నేర్పిస్తున్నారు.
అవునవును.
నేనేం చేశానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు క్లాసే గుర్తొస్తుంది నాకు. ఈ జజ్మాని వ్యవస్థను చెప్పేటప్పుడు విలియం వైజర్ గారు The Indian Jajmani system, commune అంటే ఏంది, యజమాన్ అంటే ఏంది, అసలు వృత్తిపరమైన పరస్పర సేవల వినిమయం అంటే ఏంది, కుల వృత్తిని ఏ విధంగా తీసుకొచ్చింది, రిజిడిటీ ఎలా ఉండే, ఇవన్నిటిని చెప్పినప్పుడు దీన్ని ప్రిలిమ్స్లో ఎలా వస్తుంది, మెయిన్స్లో ఎలా వస్తుంది, అప్పుడే వాళ్ళకి క్లారిఫై ఇచ్చేస్తున్నాం.
అవును. అవును. అవును.
ఇంకా అప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి నేను ప్రిలిమ్స్ చదవాలి మెయిన్స్ చదవాలి అన్నట్టు ఉండదు.
అంటే ఇప్పుడు ప్రతి సబ్జెక్ట్‌కి యాజ్ పర్ గ్రూప్ 1 కని అనుకుంటే ఒక టాపిక్‌లో ఒక 100 క్వెషన్స్, ఒక సబ్జెక్ట్‌లో 150 క్వెషన్స్ చదువుకుంటే చాలు అని ఒక నానుడు ఉన్నది.
ఎస్ సార్, ఉంది సార్.
సో దానిని మరి మీరు అలాగనే వెళ్తా అనుకుంటున్నారా? లేకుంటే ఓవరాల్‌గా జనరలైజ్డ్‌గా క్వెషన్ అండ్ ఆన్సర్స్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నారా?
సార్ జనరలైజ్డ్ క్వశ్చన్ ఆన్సర్ ప్రిపేర్ చేసి ఎండ్ ఆఫ్ the day ఫైనల్గా కూడా మీరు అన్నట్టు ఒక 50 నుండి 100 ప్రశ్నలు ఇస్తాము. కానీ ఇప్పుడు ఒక్కదాని మీదనే ఒకే టాపిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ వేలో అడుగుతే ఎలా? ఇప్పుడు నేను ఫలానా ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళ తీసుకొని ఇదే ప్రశ్నలు చదువుతున్నా చదువుతున్నా ఇవే రావాలి రావాలి అంటే చిన్నప్పుడు పైథాగరస్ థియరీ 3 చదివితే ఒకటి కంపల్సరీ వస్తుండే మనకు.
అవును. అవునవును.
ఇప్పుడు అలా కాదు కదా సార్. దీన్నే యజమాని వ్యవస్థ కుల వ్యవస్థని ఏ విధంగా తీసుకొచ్చింది, లేదా జమీందారీ వ్యవస్థ రావడానికి ఏం చేసింది, నక్సలిజం రావడానికి కూడా యజమాని వ్యవస్థకు కూడా మూలాలు ఉన్నాయి సార్.
అవును. అవునవును.
ఆలోచిస్తే చాలా రకాలుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇన్ని కోణాలలో అడిగినప్పుడు స్పాంటేనియస్గా ఆన్సర్ రాయాలి అంటే నేనే ముందే వాళ్ళని ఆ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఒకటే వేలో గన్ ఫైరింగ్ చేయడం అంటే వేరు, అపోజిట్లో లేదా బ్యాక్ సైడ్ డిఫరెంట్ డైరెక్షన్లో చేయడం అంటే వేరు.
అవునవును. డిఫరెంట్ డైరెక్షన్స్, అన్ని యాంగిల్స్ కవర్ చేయడం వేరు. ఆ!
అయితే అట్లా వాళ్ళని మనం ముందే సన్నద్ధం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకు నేను గతంలో వచ్చిన సివిల్స్ ప్రశ్న పత్రాలు అయితేమి, గ్రూప్ 1 అయితేమి అన్నిటిని ముందే ఇచ్చి ఆ విధంగా ప్రిపేర్ చేసి అప్పుడు కాన్సెప్ట్ చెప్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
లేదే ముందు వచ్చి నేను ఏదో చదివేస్తున్నాను, రామాయణం భగవద్గీత చెప్పినాడు ఓం భూర్భువస్సు అని చెప్పేసి అయిపోయిందమ్మా అంటే దానికి అర్థం తెలియకుండా చెప్తే బాగుండదు.
హ్మ్. హ్మ్. అవునవును.
మంత్రాలు అతను చదువుతున్నాడు, నేనేమో హోమంలో స్వాహ స్వాహ అంటున్నాను అంటే వేరే ఉంటుంది.
అవును. హుహుహు. హ్మ్.
అయితే మనం ముందు ఈ హోమంలో ఏం చేస్తున్నామో చెప్పి వీళ్ళందరినీ ఒక ఉన్నతంగా తయారు చేయాలన్న సంకల్పం చేస్తున్నాం మనం.
హ్మ్. అంటే ఇప్పుడు విద్యార్థులు మన దగ్గర ఇన్‌స్టిట్యూట్‌లో రాలేని పరిస్థితుల్లో కూడా చాలామంది విద్యార్థులు ఉంటారు. కొందరు 20-20 బ్యాట్స్‌మెన్స్ ఆడే విద్యార్థులు కూడా ఉంటారు. సో కొందరు చాలా టైం టేకింగ్ తీసుకునే విద్యార్థులు ఉంటారు.
ఉంటారు సార్.
అలా టైం టేకింగ్ తీసుకునే విద్యార్థులకు మన దగ్గర ఏమైనా స్పెషల్ సదుపాయాలు ఏమైనా ఉన్నాయా సబ్జెక్టులు?
ఉంది సార్. అయితే 2 బ్యాచ్లు చేసినాం సార్.
ఆ!
ఒకటి ఆల్రెడీ గతంలో గ్రూప్ 2 వరకు చదివి, గ్రూప్ 1 వరకు చదివి ఉన్న వాళ్ళకు ఓన్లీ ఆన్సర్ రైటింగ్ చెప్పి వాళ్ళకు 1 అవర్ చెప్పే బదులు 10 మినిట్స్ ఇలా ఇలా చదువుకోండి, దీని మీద నేను నీకు క్వశ్చన్ ఇచ్చాను, ఆన్సర్ కూడా ఇచ్చినాను, కానీ దీని ఆధారంగా నువ్వు ఇంకో ఆన్సర్ రాయమ్మా అని చెప్తున్నారు.
హ్మ్. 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 ఆల్రెడీ ఇప్పుడు మెయిన్స్‌లో నా వచ్చే అవకాశం ఉంది. ఈసారి నాకు వచ్చే అవకాశం ఉంది. త్రుటిలో అయితే తప్పొచ్చు. అలాంటి విద్యార్థులు మళ్ళీ మంచి క్రీమ్ పోస్ట్ కోసం వస్తారు కదా. సో అలాంటి విద్యార్థులకు ఏమైనా ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ ఏమైనా ఉందా?
అవును సార్. ఎస్ సార్, అలాంటి వాళ్ళకు it's like ఒక కేక్ వాక్ లాగా వాళ్ళు ఉద్యోగం చేసుకోండి అని చెప్తున్నాను సార్. అంటే కంటిన్యూస్గా ఇన్ని సంవత్సరాలు మనిషి చదువుతా పోతే ఎకనామికల్గా కూడా వాళ్ళు స్ట్రెంగ్త్ ఉన్నప్పుడే ఫోకస్ చేయగలుగుతారు.
అవును. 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 అవును.
6 గంటలు జాబ్ చేస్తూ కూడా లేదా 8 గంటలు చేస్తూ 4 గంటలు నాకు ఇస్తే చాలు అంటున్నాను సార్. అలాంటి వాళ్ళకు ఒక స్పెషల్ 30 మెంబర్స్ మాత్రమే బ్యాచ్ ఉంది.
అవును. సూపర్ 30 లాగా.
ఎందుకంటే సూపర్ 30 లాగా మేము మెంటార్షిప్ స్టార్ 130 అని పెట్టినా సార్.
ఓకే. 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 ఆ!
ఇంకోటేమో సార్, మీరు అన్నట్టు అసలు ఇంతవరకు చదవని వాళ్ళకు, ఆల్రెడీ ఒకసారి చదివి నాకు ఓన్లీ ఆన్సర్ రైటింగ్లో కావాలి సార్, అందులో ఎస్ఐ రైటింగ్లో నాకు ల్యాకింగ్ ఉంది, మొన్న నేను ఈ ఆర్థమెటిక్ లేదా ఈ 50 మార్క్స్ డాటా ఇంటర్ప్రిటేషన్లో ఉంది అన్న వాళ్ళకు ఆ స్పెషలిస్ట్ ఉంటాడు, డాటా స్పెషలిస్ట్, వారి ద్వారా చెప్పడం.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 సో, ఇప్పుడు ఫస్ట్ టైమ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్ కొన్ని సంవత్సరాలుగా సాగిస్తూ దగ్గరికి కొన్ని మార్క్స్‌తోని మెయిన్స్ అంటే మెయిన్స్ గాని జాబ్ మిస్ అయ్యే వాళ్ళని ఫస్ట్ నుంచి స్క్రాచ్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కాంపిటీషన్‌లో వీళ్ళు వాళ్ళని దాటేటందుకు మీరేమన్నా స్పెషల్‌గా మెథడ్స్ ఏమైనా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారా?
ఉంది సార్. మెథడ్ అంటే sir, there is no short cut first of all.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళైతే తప్పనిసరిగా ఫస్ట్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక 4 గంటలు ఎక్కువ టైం ఇవ్వాలి తప్ప అంతే సార్.
అవును. ఆ!
మళ్ళీ వాళ్ళందరూ స్టార్టింగ్ స్టార్టింగ్ రాగానే ఒక ఉద్యమ చరిత్ర మీద 5 బుక్కులు కొనడము, ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ మీద 5 బుక్కులు కొనడము, ఇవన్నిటిని తీసేసి వాళ్ళకు నేను ఇచ్చిందే 100% కాన్ఫిడెంట్గా చెప్తున్నా సార్, నేను ఇచ్చిందే చదవండి, నేను ఇచ్చిన దాంట్లో కల్లే వస్తుందని చెప్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
వచ్చినాయి కూడా, వస్తున్నాయి కూడా, రాబోతాయి కూడా సార్.
మరిప్పుడు కన్సిస్టెంట్‌గా వీళ్ళని సెల్ఫ్ మోటివేట్‌గా చేయడానికి మీరు ఏమైనా ప్రణాళికలు చేస్తారా?
యా సార్, చేస్తున్నా సార్. అంటే గతంలో మన గ్రూప్ 2 అయితే మీ, గ్రూప్ 1 అయితే మీ నా క్లోజ్ ఫ్రెండ్సే
హ్మ్. హ్మ్.
ఐఆర్ఎస్ ఉన్నారు సృజన్ కుమార్ అని, ఐపీఎస్ ఉన్నారు, మరి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో రామ్ ప్రసాద్ బడానా ఉన్నారు.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరినీ ఆన్లైన్లో జూమ్ మీటింగ్లో తీసుకొస్తున్నాను.
ఓకే. ఆ! ఆ!
మరియు మీలాంటి గతంలో సక్సెస్ అయిన వాళ్ళని, మరియు ఇంటర్వ్యూ వరకు వెళ్ళొచ్చిన ఇప్పుడు ఏసీటీఓ గారు ఉన్నారు, మహేష్ గారు, assistant commercial tax officer, civils interview వరకు వెళ్ళొచ్చిన ఒక విద్యార్థి అండ్ పంచాయత్ సెక్రటరీగా చేస్తున్నారు అశోక్ గారు.
హ్మ్. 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 అవును. ఓకే. ఆ! ఆ!
ఇంకా
హ్మ్.
చాలామంది ఒక డాక్టర్ విధీష్ రెడ్డి అని ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన 4 సార్లు ఈ డాక్టర్గా చదివి కూడా సివిల్స్ వైపు వచ్చి 4 సార్లు మెయిన్స్ రాసి ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి వాళ్ళందరినీ వాళ్ళ అనుభవాలను జోడించేందుకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ అంటే భయం కూడా పోగొట్టడానికి రాఘవేంద్ర సార్ అని చెప్పేసి, అంటే ప్రతి ఒక్కరిని సార్, అంటే ఒక్కడితోని మెంటర్షిప్ అనేది ఇంపాసిబుల్.
అవును. ఓకే. ఓకే. అవునవును.
అందుకోసం ఏదో నేనే చెప్పాలి, నా ద్వారానే వస్తాను నేను అనుకోను.
అంటే అంటే అనుకోవాలన్నా స్పెషల్‌గా డిజైన్ చేసిన మాడ్యూల్‌లో స్పెషల్ ఫ్యాకల్టీస్‌తోని స్పెషల్ ఓరియెంటెడ్‌గా మీరు ఒక రోడ్ మ్యాప్ తయారు చేసిండ్రు అనుకోవాలా?
యా సార్, తయారు చేసినాం సార్, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం సక్సెస్ఫుల్గా. స్వచ్ఛందంగా విద్యార్థులు వాళ్ళది వాళ్ళే జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే నేను ఎక్కువగా యూట్యూబ్లో పబ్లిసిటీస్ ఇట్లా ఏం చేయను.
ఇప్పటి వరకు మెంటర్షిప్లో ఎంతమంది జాయిన్ అయ్యారు సార్?
ఇంతవరకు సార్ మొన్న లేటెస్ట్ దాంట్లో 20 మంది జాయిన్ అయ్యారు. ఎక్కువ మంది జాయిన్ అవుతున్నా కానీ నేను వాళ్ళని చూసి ఒక 1 వీక్ వరకు చూసి 1 మంత్ తర్వాతనే వాళ్ళ దగ్గర ఫీజు తీసుకుంటున్నాను సార్. 1 వీక్ వరకు చూసి తర్వాత గ్రూప్లో కళ్ళి వాళ్ళని డిలీట్ చేయడము, 1 మంత్ వరకు చూసి వాళ్ళ ఇంట్రెస్ట్ని అభిరుచి ఆధారంగా, లేదంటే ఏదో ఇంటి వాళ్ళు పంపిస్తున్నారని చెప్పేసి నాకు వాళ్ళు ఇచ్చే మంత్లీ 3,000 5,000తోనూ నేను పెద్దగా ఏదో చేసేది ఉండదు.
ఓకే.
చివరికి మనకేంటంటే ఇన్పుట్ నుంచి అవుట్పుట్ రావాలి.
ఆర్థికంగా బలంగా లేని వ్యక్తులు మీ ఇంట్రెస్ట్ ఉండి ఈసారి కంపల్సరీగా ర్యాంక్ క్రాక్ చేస్తారు అనే విద్యార్థులు మీ దగ్గరికి వస్తే వాళ్ళకి ఏమన్నా ఆర్థికంగా మీరు వెసులుబాటు ఇవ్వగలుగుతారా?
తప్పకుండా సార్, ఎందుకంటే మీలాంటి ఫ్యాకల్టీకి తెలిసి ఉంటుంది విద్యార్థి నిజంగా అన్నప్పుడు.
డెడికేటెడ్ పర్సన్ అయి ఉండి.
నేను తప్పకుండా సార్ మనం ఫ్రీ కోచింగ్ కూడా ఇద్దాము. అది కూడా సార్ అందరికీ సాధ్యం కాదు, ఎందుకంటే మనము అందరి మీద కాన్సన్ట్రేషన్ మనం మెంటర్షిప్లో పర్సనల్గా చేస్తున్నాం కాబట్టి మనిషి అన్నవాడు ప్రతి ఒక్కరు ఒక మనీ అనే దాంతో మోటివేట్ అవుతారు.
అవునవును. అవును.
అంటే నేను కాకుండా ఇతర ఫ్యాకల్టీ వాళ్ళకు సార్ మీరు బ్రదర్ మీరు ఒక ఫ్రీగా చెప్పండి అంటే వాళ్ళకు కూడా అంతగా ఇంట్రెస్ట్ రావచ్చు రాకపోవచ్చు.
అవును. అవును. అవును.
అంటే అప్ టు మీ పర్సనల్గా అది వేరు, మనం ఎన్నో ఫ్రీ కోచింగ్లు ఇచ్చాము ఇంతవరకు, అది వేరు.
అవును. అవును.
కానీ మనం ఎంతో కొంత వాళ్ళ నుంచి అంటే బయట వాళ్ళకంటే కొంచెం తక్కువ తీసుకొని ఇంకేదైనా హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ అని ఉంది, ఇంకా వేరే ఎన్ఆర్ఐస్ ఉన్నారు, అట్లాంటి ఎవరైనా దాతలు దొరికితే వాళ్ళ ద్వారా తీసుకొని ఫ్యాకల్టీకి ఇస్తున్నాను sir.
Okay. ఇదండి పురుషోత్తం సార్తోని మన ఎక్స్క్లూజివ్ చిట్ చాట్. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నాలెడ్జ్, ఇప్పుడు వచ్చే నాలెడ్జ్ మీకు భవిష్యత్తులో ఇప్పుడు రాసే గ్రూప్ టీజీపీఎస్సీ నుంచి వెలువడే గ్రూప్ 1 నోటిఫికేషన్కి మీకు తప్పకుండా ఉపయోగపడతాయని మేము భావిస్తున్నాము. ఇంకేమైనా మీ సలహాలు, సూచనలు, క్వశ్చన్స్ ఉంటే వాట్సాప్లో సార్ అఫీషియల్ నంబర్ ఉంది, ఆ నంబర్కి పెట్టండి. లేకుంటే మీరు యూట్యూబ్లో కామెంట్స్ రూపంలో తెలియజేసినా కానీ తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియోలో మీకు అన్నిటికీ సమాధానం ఇస్తాము. Thank you one and all.
Thank you sir, thank you sir once again.